అప్పగించుకో, ఎందాక లోబడకుండా ఉంటావు అంటున్నారు ప్రభు. ప్రకటన గ్రంథము ఇరవై రెండో అధ్యాయం పదకొండవ వచనంలో, కాలము సమీపించి ఉన్నది, అన్యాయం చేయవాడు ఇంకా అన్యాయం చేయనిమ్ము, నీతిమంతుడు ఇంకా నీతిమంతుడిగా ఉండనేమో, పరిశుద్ధుడు ఇంకా పరిశుద్ధుడిగానే ఉండనేమో. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిలోనే ప్రభు చిత్తానికి సమర్పించుకో. బైబిల్ చదువుతానని వాక్యం చదవకుండా నీకు సమయం వ్యర్థముగా గడుపుతున్నావేమో, పరిశుద్ధాత్మ దేవునికి సమర్పించు. ప్రార్థన చేస్తానని చేయకు ప్రార్థన చేయకుండా నీ సమయం అంతా వ్యర్థమైన విషయాలకి గాని అప్పగించినట్లయితే నిత్యము ప్రార్థన చేయ, ఎడతెగక ప్రార్థన చేయంటున్నారు ప్రభు. సమాధానం లేకుండా ఉన్నావేమో, నీ యొక్క దేవునికి పరిశుద్ధాత్మ దేవునికి సమర్పించినట్లయితే సమస్త జ్ఞానానికి మించిన దేవుని సమాధానం మీ హృదయాలను ఏలుతుంది. ఇంకా అన్యుడిగా ఉన్నావేమో, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నారు అంటున్నారు ప్రభు. ఏసు రక్తంలో తమ వస్త్రములు ఉతుక్కున్న వారు ధన్యులు అంటున్నారు. నీ సమస్యను ప్రభుకు అప్పగించినట్లయితే ప్రభు కృప నీకు తోడుగా ఉంటుంది. అందుకనే ప్రభు యొక్క యెహోవా రాఫా నిన్ను స్వస్థపరుస్తారు.